ఆ రోజున.
హ్మ్.
దాంట్లో కొత్తగా తెలిసేదే ఉందని.
హ్మ్.
ఇప్పుడు ఉద్దేశాన్ని కోర్టులు పరిగణలోకి తీసుకోగలరు.
అంటే jagan కి తెలియకుండానే ఎళ్లి దాడి చేశారా? jagan కి తెలిసి చేశారా అనేది?
jagan కి చెప్పి చేసింది అయితే కాదు, చేసిన తర్వాతన చూసిన తర్వాత ఆయన సంతోషపడ్డాడనినే కదా, సంతోషపడినే కదా బీపీలు రైజ్ అయినాయి అని చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును. తర్వాత ఆయన కూడా మాట్లాడారు.
అందుకని జోగి రమేష్కి మంత్రి పదవి కూడా ఇచ్చాడు కదా. అంటే ఇది కాదనుకోండి, జోగి రమేష్కి చంద్రబాబు ఇంటి మీద దాడి కేసు, ఈ కేసులో ఇది వేరన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇందులో కూడా ఉన్నాడాయన.
ఇందులో కూడా ఉన్నాడు
హ్మ్. కానీ ప్రస్తుతం ఆయనేదో అజ్ఞాతంలో ఉన్నారు. పరారీలో ఉన్నారు.
ఇప్పుడు అంతే ఉంటుంది.
హ్మ్. అంటే ముందస్తు బెయిల్ విషయంలో వీళ్ళకి ముందే షాక్ తగిలిందా? లేదంటే ఇప్పుడు సుప్రీంకెళ్తే వచ్చే అవకాశం ఏమైనా ఉంటదా?
ఇంకేం లేదు, ఆల్రెడీ అరెస్ట్ చేసేసారు కదా. సుప్రీంకోర్టుకి వెళ్ళినా సుప్రీం ఏమని మీరు విచారణ చేయొద్దు.
అహా! నందిగం సురేష్‌ని ఒక్కడినే కదా అరెస్ట్ చేసింది. మిగిలిన వాళ్ళు కూడా
అవును, మిగతా వాళ్ళకైనా అయిపోతుంది. వాళ్ళు ఇప్పుడు వీటిట్లలో విచారణ చేస్తున్నామంటే ఆపేది ఏముండదు ఏ కోర్టు కూడా.
హ్మ్. హ్మ్.
అయితే సుప్రీంకోర్టు దాకా వెళ్తే ఇది 41A నోటీసులు ఇచ్చి విచారించండి అంటారు. ఎందుకంటే ఆధారాలు ఏమున్నాయో తీసుకురమ్మంటారు.
హ్మ్. హ్మ్.
హైకోర్టులోనే అది అడగాలి, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అన్నప్పుడు వీళ్ళు వాంగ్మూలం అంటే వాంగ్మూలం ఆధారంగా అరెస్ట్ అయిన వాళ్ళ వాంగ్మూలం ఆధారంగా అయితే కనుక 41A notice ఇచ్చి విచారించండి అని చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఇక్కడ ఇందులో ప్రభుత్వపు కుట్రే ఉంది ఆ రోజున.
హ్మ్.
ఎందుకంటే ఆ విజువల్స్లో స్పష్టంగా కనబడుతుంది, పోలీసులు వచ్చి వాళ్ళతో మర్యాదపూర్వకంగా నవ్వుతా మీరు పదండి సార్ పదండి సార్ అని మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి అది ప్రభుత్వపు పాత్ర ఉంది అన్నది కోర్టు క్లియర్గా నమ్మింది కాబట్టినే ఇందులో అరెస్టులకి అవకాశం ఇచ్చింది తదుపరి విచారణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు కూడా అదే అనొచ్చు.
హుహు.
ఇప్పుడు మీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కార్యాలయం మీద దాడి ఎలా కరెక్ట్ అవుతుంది అని సమర్థించారు.
హ్మ్.